తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu barosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులనైతే విడుదల చేసే సమయం అనేది రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఏ జిల్లాలలో ముఖ్యంగా రేపు ఈ డబ్బుల్ని విడుదల చేస్తున్నారా అన్నది మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వానకాల rythu barosa డబ్బులు జమ కానటువంటి రైతులు కూడా చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే వానకాల సీజన్లో డబ్బులు జమ కాలేదో వానకాల rythu barosa డబ్బులు వారందరికీ వానకాల పెండింగ్ rythu barosa డబ్బుల కిందిగా యాసంగి rythu barosa డబ్బులలో కలుపుకొని ఈ డబ్బులను అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ rythu barosa డబ్బులు, అటు వానకాల పెండింగ్ rythu barosa డబ్బులు పన్నెండు వేల రూపాయల డబ్బులనైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎవరికైతే పంట నష్టం జరిగిందో పంట నష్టం పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ rythu barosa డబ్బులు, అటు నష్టపరిహారం పంట నష్టపరిహారం డబ్బులు, ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ పిఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే సమాచారం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu barosa డబ్బుల పంట పెట్టుబడుల సాయం కింద ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తారో అన్ని ఎకరాల వరకు సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతుల ఖాతాలలో ఈ ఆరు వేల రూపాయల rythu barosa డబ్బుల పంపిణీ విషయం భాగంగా ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిజమైనటువంటి రైతుల ఖాతాలలో ఈ ఆరు వేల రూపాయల rythu barosa డబ్బులు అయితే ఈ డిసెంబర్ నెల ఇరవయో తారీఖు పద్దెనిమిదో తారీఖు నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఎవరికైతే పంట నష్టం జరిగిందో వానల కారణంగాను, తుఫాన్ల కారణంగాను, అటు ఎండ దెబ్బ కారణంగాను, ప్రకృతి వైపరీత్యాల వల్ల వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బులు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ని కూడా త్వరలోనైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది అప్డేట్ చేసుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే అప్డేట్ చేసుకుంటారో అటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు జమ కాని వారందరికీ పీఎం కిసాన్ డబ్బులు, rythu barosa డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.